హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, EPFO ఖాతాదారులకు గుడ్ న్యూస్. నిర్మలా సీతారామన్ కీలక ప్రకటన. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది. ఫ్రెండ్స్, ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎయిత్ పే కమిషన్ చాలా సంవత్సరాలుగా చర్చనీయాంశంగా ఉంది. లక్షలాది మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు నవీకరణ కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇటీవల కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న ఎనిమిదవ వేతన సంఘం గురించి కీలక ప్రకటన చేశారు. ప్రభుత్వం కొత్త వేతన సంఘాన్ని అమలు చేస్తే దేశవ్యాప్తంగా 36 లక్షల మంది కేంద్ర ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ప్రయోజనం చేకూరుతుందని ఆమె స్పష్టం చేశారు. జూలై 1, 2025 నాటికి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్ల సంఖ్య 36.57 లక్షలు అని సీతారామన్ అన్నారు. ఎనిమిదవ వేతన సంఘం అమలుపై తుది నిర్ణయం తీసుకునే ముందు ప్రభుత్వం వివిధ మంత్రిత్వ శాఖలు, రాష్ట్ర ప్రభుత్వాలు మరియు ఉద్యోగి సంఘాల సిఫార్సులను చురుగ్గా పరిశీలిస్తుందని కూడా ఆమె పేర్కొన్నారు. జీత సవరణలతో పాటు ఎనిమిదవ వేతన సంఘం కూడా పదవి విరమణ చేసిన ఉద్యోగులకు మెరుగైన పెన్షన్ ప్రయోజనాలను తీసుకువస్తుందని భావిస్తున్నారు. పెరుగుతున్న ద్రవ్యోల్బణం మరియు జీవన వ్యయంతో పెన్షనర్లు వారి నెలవారీ పెన్షన్లో సహేతుకమైన పెంపును ఆశిస్తున్నారు. ఇది వారి పదవి విరమణ సంవత్సరాలలోని మెరుగైన ఆర్థిక భద్రతను నిర్ధారిస్తుంది. ఎనిమిదవ పే కమిషన్ అమలు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ఒక పెద్ద ఆర్థిక ప్రోత్సాహకంగా ఉంటుంది. జీతాల పెంపుదల, ఫిట్మెంట్ కారకం పెరుగుదల మరియు పెన్షన్ ప్రయోజనాల్లో మెరుగైన అవకాశం ఉన్నందున ఉద్యోగులు రాబోయే నెలల్లో సానుకూల వార్తల కోసం ఆశాజనకంగా ఉన్నారు. ప్రభుత్వ తుది నిర్ణయం ఆర్థిక అంశాలు, మంత్రిత్వ శాఖల సిఫారసులు మరియు బడ్జెట్ పరిగణనలపై ఆధారపడి ఉంటుంది. ఎనిమిదవ వేతన సంఘం అమలు చేయబడితే భారతదేశం అంతటా లక్షలాది మంది ప్రభుత్వ ఉద్యోగులు మరియు పదవి విరమణ చేసిన వారి ఆర్థిక స్థిరత్వాన్ని గణనీయంగా పెంచుతుంది. Thank you for watching this video.